హాయ్ ఫ్రెండ్స్, చెంచలమ్మ చంటి మేలు కోసం హోమం జరిపిస్తూ ఉంటుంది. చెంచలమ్మ పూజలో కూర్చునే ముందు చంటి గురించి సింధూరాన్ని అడుగుతుంది. పని మీద బయటకు వెళ్ళాడని చెప్తుంది సింధూర. ఒక్కడే వెళ్ళాడా అని చెంచలమ్మ సింధూరని అడుగుతుంది. చంటి వెంట చక్రం బాబాయ్ కూడా వెళ్ళాడని చెప్తుంది సింధూర. చక్రం చంటి రోడ్డు మీద వెళ్తూ ఉంటారు. వెనకాల ఒక లారీ వస్తూ ఉంటుంది. చెంచలమ్మ పూజలో కూర్చొని ఉంటుంది. హోమంలో ఉన్న అగ్గి ఒక్కసారిగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకో నా మనసు కీడు శంకిస్తూ ఉంది. ఇది ఏంటి, ఈ మంట ఒక్కసారిగా ఉగ్రరూపంలోకి వచ్చేసింది, నా కొడుకుకి ఏమైనా ఆపద వచ్చిందా అని పూజ గదిలో ఉన్న అఖండ జ్యోతిని చూస్తుంది చెంచలమ్మ. పూజలో నుంచి లేవబోతుంది. పూజారి గారు పూజ మధ్యలో నుంచి లేవకూడదని చెప్తాడు. చంటి చక్రం వెనకల వస్తున్న లారీ వీళ్ళకి దగ్గరగా వస్తుంది. అప్పుడే వెనకాల వస్తున్న లారీని చూసి బాబాయ్ తప్పుకొని చక్రంని పక్కకి తోసేస్తాడు. కానీ చంటి లారీకి దగ్గరగా ఉంటాడు. అక్కడ ఏం జరిగిందో చూపించరు. కానీ చక్రం అమ్మాయి అమ్మగారు అమ్మగారు ఘోరం జరిగిపోయిందమ్మా, చంటిని లారీ గుద్దేసింది అని చక్రం చెప్పగానే సింధూర, చంచలమ్మ, కేశవ అందరూ షాక్ అవుతారు. సింధూర, చం చంచలమ్మ, కేశవ పరుగు పరుగున బయటికి వస్తారు. బాబాయ్ ఏంది బాబాయ్ మీరు చెప్పేది, చంటికి ఏమయ్యింది, ఆయన ఎక్కడ ఉన్నారు అని సింధూర, చంచలమ్మ, కేశవ అడుగుతారు. చంటికి చాలా పెద్ద ప్రమాదం జరిగిందమ్మా, అదృష్టం మనతో ఉంది కాబట్టి ఆఖరి నిమిషంలో ఒక అమ్మాయి దేవతలా వచ్చి మన చంటి ప్రాణాన్ని కాపాడిందమ్మా అని చెప్తాడు చక్రం. అక్కడ జరిగిన సీన్ చూపిస్తారు. చక్రంని తోసేసినాక చంటి అక్కడే ఉంటాడు కదా, ఒక అమ్మాయి వచ్చి చంటిని పక్కకి లాగుతుంది. దాంతో చంటి ఆ అమ్మాయి కింద పడిపోతారు. చంటి చెయ్యికి గాయమయ్యి రక్తం వస్తుంది. ఆ రక్తం ఆ అమ్మాయి నుదుటిన తగులుతుంది. ఆ అమ్మాయి ఎవరని చూస్తాడు చంటి. ఆ అమ్మాయి నుదుటిన తగిలిన రక్తం చూసుకుంటుంది. అక్కడ జరిగింది చెప్తాడు చక్రం. నా మా నా చంటికి ఏ ప్రమాదం లేదు కదా, నా బిడ్డని కాపాడింది ఎవరు అని అడుగుతుంది చంచలమ్మ. అప్పుడు ఎంట్రీ ఇస్తుంది నివేద నివేద చంటితో పాటు లగేజ్ తీసుకొని వస్తుంది. సింధూర చంటి దగ్గరికి ఏమండి మీకు ఏమీ కాలేదు కదా అని చెయ్యికి దెబ్బ తగిలింది చూసి బాధపడుతుంది. చంచలమ్మ కూడా చంటిని అడుగుతుంది, నీకేం కాలేదు కదా అని.
అమ్మ, ఈ అమ్మాయే వచ్చి చంటి ప్రాణాలు కాపాడిందమ్మా. ఈమె రాకపోయి ఉంటే మన చంటి మనకు ప్రాణాలతో దక్కేవాడు కాదమ్మా అంటాడు చక్రం. చెంచలమ్మ ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి చేతులు పట్టుకొని, నువ్వెవరో నాకు తెలీదు, కానీ నీకు నాకు ఎలాంటి పరిచయమూ లేదు. కానీ మానవత్వంతో నా కొడుకుని కాపాడి మా అందరికీ ఊపిరి పోసావు. చిన్నదానివి కాబట్టి చేతులు ఎత్తి మొక్కలేకపోతున్నాను. నువ్వు కాపాడింది వాడి ఒక్కడి ప్రాణాన్ని కాదమ్మా, మా అందరి ప్రాణాల్ని అని చెంచలమ్మ అంటుంది. నివేద నవ్వుతూ, పెద్దవాళ్ళు మీరు నన్ను ఆశీర్వదిస్తే నాకు సంతోషం అండి, మీ దీవెనలు నాకు కావాలి అని చెంచలమ్మ పాదాల మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది నివేద. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.